వైసీపీలో కడప రెడ్లదే రాజ్యమని 30 ఇయర్స్ ఇండస్ట్రీ సినీ నటుడు పృథ్వీరాజ్ ఆరోపించారు. రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి 136 అసెంబ్లీ, 21 పార్లమెంట్ స్థానాలను గెలుచుకుంటుందని జోస్యం చెప్పారు. అనకాపల్లి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎర్రచందనం అక్రమార్కుల జాబితా నారా లోకేష్ రెడ్డి బుక్లో ఉందని గుర్తు చేశారు. మెగాస్టార్ చిరంజీవిని విమర్శించే హక్కు పోసాని కృష్ణమురళికి లేదన్నారు. అంబటి రాంబాబు ఇకపై సంక్రాంతి సంబరాలు డ్యాన్సులు వేసుకుంటూ గడపవలసిందే అని విమర్శించారు. ఇంట్లో ఒకరిద్దరు పిల్లలు ఉన్నప్పటికీ అమ్మఒడి ఒక్కరికే ఇవ్వటం అన్యాయమన్నారు. ఆడదాని ఉసురు తగిలితే రాజ్యాలే కూలిపోతాయి. సునీతారెడ్డి ఉసురు జగన్కు తప్పకుండా తగులుతుందన్నారు. జగన్ వదిలిన బాణం షర్మిలారెడ్డి అని, ఇప్పుడు అదే బాణం పీసీసీ అధ్యక్షురాలి రూపంలో రివర్స్లో జగన్కి తగలబోతుందన్నారు. షర్మిలారెడ్డి ప్రభావంతో కడపలో 20% మేర వైసీపీ ఓట్లు గల్లంతు కావడం తథ్యమన్నారు. నగరిలో రోజా ఓడిపోవడం ఖాయమని, జబర్దస్త్లో వచ్చే నాటికి రోజా ఆస్తులు ఎంత, ఇప్పుడు ఆస్తులు ఎంత, కూటమి అధికారంలోకి రాగానే రోజాపై ఈడీ కేసులు పెడతామని హెచ్చరించారు. శ్రీవారు ట్రస్ట్లో జరిగిన అవినీతిపై కూటమి వచ్చిన తర్వాత సమగ్ర విచారణ నిర్వహించాలన్నారు. తిరుపతి లడ్డూలో కూడా నాణ్యత లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ పాలనలో కడప, పులివెందుల రెడ్ల రాజ్యమేలుతోందన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిని గెలిపించుకోవాలన్నారు.
మోడీ గారు ఏమన్నా ఇలాంటి ఎదవ మాటలు, ఆవిడ ఏదో మాట్లాడుతుంది, ఏంటో ప్యాకేజ్ స్టార్ అంటది. మా పాటలో పెట్టాం మా వాయిస్ని. టీడీపీకి ఓటేస్తే జైలుకి పోతారంట, పవన్ కళ్యాణ్కి ఓటేస్తే సినిమా రిలీజ్కి పోతారంట. మరి జగనన్నకి ఓటేస్తే నేను చెప్పేది కట్ చేసి జగనన్నకి ఓటేస్తుంటే అడుగు తింటామే, అడుగు తింటాం, కొంచెం కూర ఉంటాయి పప్పు ఉంటాయి అని. నీ బతుకు బస్ స్టాండు. షాప్ బాబు నువ్వు why not 175 అని అంటాడు కదా అతను, ఒక గడ్డ వేసి మోడీని అనుకరిస్తున్నాడు అతను, జూనియర్ ఆర్టిస్ట్ లాగా. Why not 175 అన్నాడు. వీళ్ళందరికీ ఒక్కో చరిత్ర ఉంది, ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి. ఈ ఎలక్షన్లు ఇంట్లో కూర్చోబెడతాయి. రేపు పొద్దున్న ట్రాక్ ప్యాంట్ అవి వేసుకుని సంక్రాంతికి డ్యాన్స్ వేసుకుంటూ ఉంటాడు అక్కడక్కడ. మనం కూడా పిలుద్దాం, ఏదైనా డబ్బులు ఇద్దాం, గెస్ట్గా వస్తాయి. మీకు సిగ్గు అనిపించట్లేదా? మీ బతుకులు ఏంటనేది రేపు ఎయిర్పోర్ట్లో మీరు ఓడిపోయాక అప్పుడప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ముఖం చెప్పలేరు. మిమ్మల్ని చూసి అర్రే ఈడ్రా అప్పుడు సంక్రాంతికి డ్యాన్స్ వేసినోడు పిల్లలు అంటున్నారు బయట. మా సంక్రాంతి భోగి పండుగ వేస్తే మా కాలనీలో గురుగారు ఇక్కడికి ఆయన వస్తారండి అని అడిగారు. ఒరే ఏం మాట్లాడుతున్నారు, ఆయన మినిస్టర్ రాడు అంటే మినిస్టర్ పాడు ఏం కాదండి, ఆయన మీ బ్రోలో యాక్ట్ చేసి మీరు అది యాక్ట్ చేశారు అన్నారు. అంటే చిన్నపిల్లలు కూడా మీరు నచ్చట్లా. మీరు ఎడితిరిగి ఓడిపోవటం ఖాయం, మంత్రులందరూ ఓడిపోతారు. దగ్గర దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేలు 88 నుంచి 90 మంది ఇళ్ళకే మీ చీటీ చిరిగిపోయింది. మీరు ఎన్ని రకాలుగా మాట్లాడినా నాకు ఒక లీడర్ చెప్పాడు, నేను అది ఆయన పేరు చెప్పను కానీ ఆయన ఏమందో మీకు చెప్తా మీడియా ముఖంగా. నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అదేంటంటే మీరు 2 సార్లు ఎమ్మెల్యే అయ్యారు కదా, అయ్యాం కానీ మనకేమో ఇవ్వలేదండి, ఆడ రెడ్లు ఆడ గోళం మనకేమో ఇవ్వలేదండి. సరే ఏంటి సార్ ఇప్పుడు అంటే ఏదో మా కాంట్రాక్ట్లో ఏమున్నాయి, మేము ఇటు వెళ్తే మళ్ళీ ఏదైనా అంటారని టికెట్ ఇచ్చినా కూడా ఇక నా ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారితో నా ప్రయాణం అని అంటాను. ఆఫీసులో వచ్చి కూర్చున్న కార్యకర్తలు అందరూ ఏంటన్నా మనకు టికెట్ ఇవ్వలేదు ఏంటంటే అంటే టీడీపీకి కూటమి చేసాను అంటాను. అది చిన్నది, అది అది ఆ లాజిక్ కూడా వీళ్ళకి రాలా. ఆయన ఒకటే అనుకున్నాడు, ఈ దరిద్రులందరూ పోవాలని చెప్పి ఈ గులకరాలు వేసినట్టు సీటీలు వేసి షెబుల్ చేసేసారు మొత్తం. అక్కడ ఎక్కడో రాజాంలో ఉన్న ఆయన కంబాల జోగులు తెచ్చి పాయకరావుపేటలో పెట్టారు. అక్కడెక్కడో ఉన్న నెల్లూరు ఆయన తీసుకొచ్చి నరసరావుపేటలో పెట్టారు. అదేదో అది ఎలా అంటాడు, అంటాడు నువ్వెవడవు రా ఆయన మాట్లాడటానికి అతన్ని. ఇక్కడేమో ఒక గుడి కట్టాడు, పైన తిరుమలలో ఉన్నదంతా దోసుకొచ్చి చంద్రగిరిలో గుడి కట్టాడు, గడ్డం గడ్డం పెట్టి. ఆయన పేరు ఏదో ఉందండి,
చింగిరెడ్డి.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆ చెవులే ఉంటాయి రేపొద్దున, ఇంకేం ఉండవు. వాళ్ళ అబ్బాయి మోహిత్ అని వాళ్ళు 22 ఏళ్ళు 23 ఏళ్ళకి ఉడా చైర్మన్ ఏంటంటే ఎంత మీ గవర్నమెంట్ ఉందని చెప్పి ఎవరిని పెడితే అని పెట్టి ఇక్కడేమో తిరుమలలో బ్రహ్మోత్సవం జరిగితే ఇక్కడ జరుగుతాయి. ఇవన్నీ నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవన్నీ తెలుసండి. ఒక కమిటీ ఒకటి తయారవుతుంది. తిరుపతిలో ఉన్న వాళ్ళే చాలామంది మీరంటే పడనోళ్ళే. ఎర్రచందనం దీనికి సంబంధించినటువంటి వ్యాపారస్తులందరి లిస్టు రెడీగా ఉంది. ఇప్పుడు లోకేష్ గారి దగ్గర డైరీ ఉంది, రెడ్ డైరీ. ఆ డైరీలో కూడా ఉండుంటాయి అక్రమార్కులు అన్నీ ఉన్నాయి. మీకు రేపొద్దున జంతాకి జంతాకే మొత్తం మీరందరికీ ముందు రోజా గారి మీద ఈడీ పడాలండి. ఆ రోజున ఇప్పుడు రేపు గెలవంగానే నేను ముందు ఇక్కడే ఉంటాం పిఠాపురంలో. రిజల్ట్ అయిపోగానే మా డ్రైవర్కి చెప్పాం, నువ్వు ఎంత స్పీడ్కి వెళ్తావు అంత స్పీడ్కి వెళ్ళిపోరా నగిరి, నువ్వు వెళ్ళిపోయాక అక్కడ టపాకాయలు కాల్చాలి, స్వీట్లు పంచాలి అందరికీ. అయిపోయాక అమ్మ కొంచెం అప్పుడు చెప్పాలి, టీడీపీని నమ్ముకుంటే ఇది ఇలా అయింది, బుచ్చ అయింది చేతి. కానీ అక్కడ ఉన్న భూములు గీములు మట్టి గిట్టి మొత్తం దోచుకుని వందల కోట్ల ఆస్తులు సంపాదించేసి నువ్వు జబర్దస్త్లోకి రాకముందు నువ్వేంటి, మినిస్టర్ అయ్యాక నువ్వేంటి, ఇవన్నీ రేపొద్దున ఈడీ తీస్తారు మొత్తం బయటికి. సో రానున్నది కూటమి ప్రభుత్వం 136 అసెంబ్లీ, 21 పార్లమెంటు గెలుచుకుంటాడు గంటా పదంగా.
ఒక ప్రజలు ఆంధ్రప్రదేశ్లో పుట్టినవాడికి చెప్తున్నా, నా తండ్రిని కిరాతకంగా చంపేశారండి. ఇటువంటి వైసీపీకే మీరు ఓటేస్తున్నారు. పక్కన ఉన్న అవినాష్ రెడ్డి గారిని కాపాడటం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఆయన అరెస్ట్ చేయమని చెప్పి నేను మొత్తుకున్నా కూడా ఎవరు అంటలేదు. ఇంకొకటి ఏంటంటే పాపం దస్తగిరి అన్నవాడు చాలా నిజాయితీగా నేనైనా గొడ్డలతో నరికానండి, కోడిని ఎలా కోసానండి, అలా సగం నరికానండి అని చెప్తున్నా కూడా పట్టించుకోవట్లేదు. ఓ పక్కేమో విజయసాయి రెడ్డి గారు ఇది హత్య అంటండి, ఆగిపోయి హార్ట్ అటాక్ అంటండి. ఏంటో నాకు అర్థం అవ్వలేదు. సినిమాలో చెప్తాను చూసారు, ఇది హత్య అంటే అంటే ఎవడో పక్కన నుంచి అలా చూసాడు, ఇది హార్ట్ అటాక్ అండి. హార్ట్ అటాక్ ఇక్కడ వస్తుంది కానీ ఇక్కడ రాదు కదా, తలకే గుడ్ల చుట్టేసి మొత్తం పెట్టేసి. ఎంత డ్రామా అండి ఇది, మామూలు ఎంత డ్రామా ఇది. అలాంటి సౌమ్యుడిని నరికేసి మీరు ఈ రోజున ప్రజలకి ఏం సంకేతం ఇద్దాం అనుకుంటున్నారు? ఏ మొహం పెట్టుకుని మీరు ఓట్లు ఇస్తారు? ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా కడపలో చాలా గొప్పగా జరుగుతుంది ఈసారి. మొన్నటి వరకు జగనన్న వదిలిన బాణం ఈరోజు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వదిలిన బాణం, ఆ బాణం మీకే కొట్టుకుంటుంది. 20% ఆఫ్ ఓటింగ్ మొత్తం మీదంతా కాంగ్రెస్ వాళ్ళు లాక్కుపోతున్నారు. ఇప్పుడే చాలా వరకు కాంగ్రెస్కి ఒక 200, 300, 400, 1000 పడి ఈసారి 10,000 పడతాయి. మీ ఎంత వాళ్ళే, మీ బ్యాంక్ ఎంత, మీ దోచుకుందంతా దాచుకుంటారు కదా, మీ ఓటింగ్ని వాళ్ళు కొట్టుకెళ్తారు వాళ్ళు. ఒకటే అంటారు, రాష్ట్రంలో సోమరిపోతులు చేసి మా పొలంలో ట్రాక్టర్ దున్నే డ్రైవర్ చెప్పే మాట ఏంటంటే, ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 2500 ఇచ్చేవారు సార్ మీరే, 500 నేను తాగేవాడిని, మంచి మందు తాగేవాడిని అండి, 2000 ఇంట్లో ఇచ్చేవాడిని అండి. ఇప్పుడు ఏంటంటే బాబు 700 800 ఇచ్చినా కూడా పిల్లం పిల్లలతో గొడవ, అయ్యేమో భూమి భూమి అంటాడు, వీడు బొంద అంటాడు, రాజధాని అంటాడు, 999 అంటాడు, స్పెషల్ స్టేటస్ అంటాడు. ఈ పేర్లు మాకు అసలు చెప్పలేకపోతున్నాం. అప్పుడు హాయిగా బాలయ్య బ్రాండ్ ఉండేదండి, మ్యాన్షన్ హౌస్ ఉండేదండి, ఒకటి తాగేవాళ్ళం, హాయిగా పడుకునే వాళ్ళం ఉండేవారు. ఇలాంటి దౌర్భాగ్యం తీసుకొచ్చి మద్యపాన నిషేధం, ఈ గవర్నమెంట్ వస్తే మద్యపానం ఉండదు అన్న ఎక్కడ చూసినా వాళ్ళే డబ్బులు ఇవ్వాలి. ఈ గూగుల్ పే గూగుల్ పే లేవు. సరే ఏం చేస్తారు ఇప్పుడు, అలవాటు లేకుండా ఎవడో స్వచ్ఛమైన, నేను చాలా స్వచ్ఛమైన తెల్లబట్టలు వేసాను, నేను పావురంలు అంటూ ఉన్నాను నేను చెప్పండి. సరే మేము ఇంకా తలకోనలో ఎప్పుడో ఇదివరకు 2 రోజులకు ఒకసారి పార్టీలు ఉండేవి. మేము